Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ తన రక్షణ సామర్థ్యాన్ని మరింత పెంచుకుంటోంది. మేక్ ఇన్ ఇండియాతో ఓవైపు దేశంలోనే ఉత్పత్తుల తయారీ చేపడుతూనే ప్రపంచంలో పేరెన్నికగన్న ఆయుధ వ్యవస్థల్ని సమకూర్చుకుంటోంది. ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత భారత ఆలోచన సరళి మారింది. దీంతో నావీ బలాన్ని పెంచుకునేలా ఫ్రాన్స్తో అత్యాధునిక రాఫెల్ ఫైటర్ జెట్స్ డీల్ కుదుర్చుకుంది. ఇవి 2031 నాటికి భారత నేవీలో చేరనున్నాయి. భారత నౌకాదళం చేతికి అత్యాధునిక యుద్ధ విమానాలు అందనున్నాయి. 26 రాఫెల్ ఎం శ్రేణి విమానాలు కొనుగోలు చేసేందుకు వీలుగా భారత్ ఫ్రాన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు సంతకాలు జరిగాయి. డీల్ విలువ 63,000 కోట్లు. ఇది పూర్తిగా ప్రభుత్వం నుంచి ప్రభుత్వం మధ్య జరిగిన ఒప్పందం. వీటిలో 22 సింగిల్ సీటర్ జెట్లు కాగా 4 ట్విన్ సీటర్ ట్రైనర్లు. ప్రపంచంలో నౌకాదళాలు వినియోగించే అత్యాధునిక ఫైటర్ జెట్లలో ఒకటిగా రఫేల్ ఎంను పరిగణిస్తారు. దీనిలో సాఫ్రన్ గ్రూప్ తయారు చేసిన ప్రత్యేకమైన రీఎన్ఫోర్స్డ్ ల్యాండింగ్ గేర్స్ వాడారు. ఇది విమాన వాహక నౌకలపై దిగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విమానాల రెక్కలను మడత పెట్టే సౌకర్యం కూడా ఉంది. ఈ విమానాలు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్యపై భారత్ మోహరించనుంది. ప్రస్తుతం వాడుతున్న మిగ్-29ల స్థానాలను ఇవి భర్తీ చేయనున్నాయి. ప్రస్తుతం భారత వాయుసేన మొత్తం 36 రఫేల్ యుద్ధ విమానాలను వినియోగిస్తోంది. తాజాగా నేవీ కూడా వీటిని కొనుగోలు చేయనుండడంతో రెండు దళాల మధ్య సమన్వయం పెరుగుతోంది. బడ్డీ బడ్డీ రీఫ్యూయలింగ్కు అవకాశం ఉంటుంది. ఓ ఫైటర్ జెట్ రీఫ్యూయలింగ్ ప్యాడ్ సాయంతో మరో ఫైటర్ జెట్లో ఇంధనం నింపడాన్ని ఇలా అంటారు. ట్యాంకర్ విమానాల అవసరం ఉండదు. మరోవైపు పాకిస్తాన్ మరింత దిగువ స్థాయికి చేరుకుంటోంది. సొంత దేశ పౌరుల్ని కూడా సరిహద్దు దాటనివ్వడం లేదు. పాకిస్తాన్ వెళుతున్న పౌరుల్ని రానివ్వడం లేదు. దీంతో అట్టారి వాఘా సరిహద్దు వద్ద దౌత్యపరమైన ప్రతిష్టంభన నెలకొంది. ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి పాకిస్తాన్ తన రిసీవింగ్ కౌంటర్లను మూసేసిందని భారత ఇమిగ్రేషన్ అధికారులు ధృవీకరించారు. దీని ఫలితంగా చాలామంది పాకిస్తాన్ జాతీయులు సరిహద్దుల్లో చిక్కుకుపోయారు. వృద్ధులు, మహిళలు, పిల్లలతో సహా పాకిస్తాన్ పౌరులు ఇప్పుడు ఆశ్రయం, ఆహారం లేకుండా చిక్కుకున్నారు. దీనిపై సొంత దేశ ప్రజలే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్ తీరుపై అట్టారి పోస్ట్ వద్ద భద్రతను పెంచారు. మరోవైపు పాకిస్తాన్ వైఖరికి విరుద్ధంగా భారత ప్రభుత్వం తదుపరి నోటీసులు వచ్చే వరకు పాకిస్తాన్ పౌరులు అట్టారి వాఘా సరిహద్దు ద్వారా తిరిగి వెళ్లడానికి అనుమతించింది. గతంలో హోంమంత్రిత్వ శాఖ భారత్లో ఉంటున్న పాకిస్తాన్ జాతీయులు తిరిగి వెళ్లాలని ఆదేశించింది. ఇప్పుడు ఈ ఆదేశాలను సవరించింది. కేంద్రం ఈ ఆదేశాలు జారీ చేసిన వారం రోజుల్లో దాదాపు 800 మంది పాకిస్తానీ జాతీయులు, 55 మంది దౌత్యవేత్తలు, వారి సహాయక సిబ్బంది పాకిస్తాన్ తిరిగి వెళ్లారు. దాదాపుగా 1500 మంది భారతీయులు పాకిస్తాన్ నుంచి తిరిగి వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.